గత 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ విషయంలో అలుపెరుగని పోరాటం చేసిన గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, ఎస్సీ ఏకసభ్య కమిషన్ చైర్మన్ గారికి వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. గత 4వ తారీఖు అసెంబ్లీ సమావేశం నిర్వహించి ఎస్సీ వర్గీకరణ 3 విడతలుగా మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి తీర్మానం చేశారు. మొదటి ఏ గ్రూపులో 15 కులాలను చేర్చి 1% రిజర్వేషన్ కేటాయించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. 15 కులాల్లో 2 కులాలు ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ముందు వరుసలో ఉన్నాయి. మొదటి గ్రూపులో ఈ 2 కులాలను తొలగించి అన్ని రంగాలలో వెనుకబడిన కులాలైన దాసరి, ఓలియా దాసరి కులాలను చేర్చి వర్గీకరణ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా గత అసెంబ్లీ ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 37 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి చైర్మన్లు కూడా నియమించారు. వెంటనే ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఉపాధిపరంగా, రాజకీయంగా అన్ని రంగాలలో వెనుకబడిపోయిన ఏ కేటగిరీలో ఉన్న 13 కులాల్లో మేజర్ కులమైన బేడ బుడగ జంగాలకు చైర్మన్ పదవి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. తెలంగాణ రాష్ట్ర 4 మూలల నుండి వివిధ పనుల విషయంలో హైదరాబాద్కు వచ్చి రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో, ప్లాట్ఫామ్ పైన ఎన్నో రకాలుగా అవస్థలు పడుతున్న మా బేడ బుడగ జంగాలకు వెంటనే హైదరాబాదులో 1000 గజాల స్థలం ఇచ్చి కమిటీ హాలు ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తున్నా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ మా బేడ బుడగ జంగాలు 80% పూరి గుడిసెలలో నివసిస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో 20%, డబుల్ బెడ్ రూమ్ ఇళ్లల్లో 20% మా బేడ బుడగ జంగాలకు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. పైన తెలిపిన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరుతూ, లేనిపక్షంలో తెలంగాణ జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
వెనుకబడి ఉన్నాం కాబట్టి మరో 2% రిజర్వేషన్ కేటాయించి వర్గీకరణ మరోసారి ఆలోచించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గత అసెంబ్లీ ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని వారు అంబేద్కర్ అభయహస్తం అని మేనిఫెస్టోలో పొందుపరిచారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 37 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి చైర్మన్లు కూడా నియమించారు.
వెంటనే ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి అన్ని రంగాలలో ప్రభుత్వము ఏ ఉద్దేశంతో అయితే అన్ని రంగాలలో వెనుకబడిపోయారని ఏల చేర్చిన కులాలకు, ఆ కులాల్లో మేజర్ కులమైన మా బేడ బుడగ జంగాలకు ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి చైర్మన్గా నియమించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా 10,000 కోట్ల రూపాయలు నిధి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుండి నాలుగు మూలల నుండి వివిధ పనుల విషయంలో తెలంగాణ హైదరాబాద్కు వచ్చి రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో, ఆ తర్వాత ప్లాట్ఫామ్ల పైన నానా అవస్థలు పడుతున్న మా బేడ బుడగ జంగాలకు హైదరాబాద్లో 1000 గజాల స్థలం ఇచ్చి ఒక కమిటీ హాల్ ఏర్పాటు చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మరోమారు కోరుకుంటున్నాము. అదేవిధంగా స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ మా బేడ బుడగ జంగాలు 80% పూరి గుడిసెలలో నివసిస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఏమనగా, ఇందిరమ్మ ఇళ్ల పథకంలో 20% గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కేటాయించింది కాబట్టి అందులో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా 20% మా బేడ బుడగ జంగాలకు కేటాయించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ పైన ఉన్న డిమాండ్లు దాదాపు వెనుకబడ్డ కులాలుగా మాకు ఎంతో అవసరం ఉన్నది కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ పైన ఉన్న డిమాండ్లు ఖచ్చితంగా నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా ఈ పైన ఉన్న డిమాండ్లు కనుక నెరవేర్చకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మా బేడ బుడగ సంఘం జనసంఘం తరఫున ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని మరోసారి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.